ప్రపంచంలోనే అందమైనటువంటి నిర్మాణాలు చిత్రించి ప్రజల జీవనానికి సంబంధించినటువంటి అన్ని రకాల ఉత్పత్తులను నిర్మించినటువంటి అందమైన భవనాలు కావచ్చు, అనేక భారీ నీటి ప్రాజెక్టులు కావచ్చు, లేదా తాజ్ మహల్ కావచ్చు, చార్ మినార్ కావచ్చు, అనేక రకాలైనటువంటి కట్టడాలు కావచ్చు, ప్యారిస్లో ఉండేటటువంటి అందమైనటువంటి రూపం కావచ్చు, మొత్తం ప్రపంచంలోనే ఒక అందమైనటువంటి రూపాన్ని తీసుకొచ్చినటువంటి భవన నిర్మాణ కార్మికుడి యొక్క జీవితం అందంగా లేదు అనేటువంటిదే ఈరోజు మనం మాట్లాడుతున్నాం. ప్రతి మనిషి పుట్టిన తర్వాత, జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత కనీసమైనటువంటి అవసరాలు, తినడానికి తిండి, కట్టడానికి బట్ట, ఉండటానికి ఇల్లు, పిల్లలకు చదువు, మనకు వైద్యం, ఈ కనీసమైనటువంటి 5 అవసరాల్ని ఈరోజు సమాజం మనకు ఎందుకు ఇవ్వలేకపోతుంది అనేటువంటిది ఈరోజు మనం మాట్లాడుకుంటున్నది. మన సంఘం తెలంగాణ ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం ఏర్పడటానికి కారణం ఈ దేశంలో ఉన్నటువంటి 6 నుంచి 10 కోట్ల మంది, 6 నుంచి 10 కోట్ల మంది భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఎలా జీవిస్తున్నారు అనేటువంటి ఒక ప్రశ్నని ఈరోజు మనం సమాజం ముందు పెడతా ఉన్నాం అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ఈ కార్మికుడు ఉదయం నుంచి రాత్రి దాకా, ఉదయం నుంచి రాత్రి దాకా మండు టెండల్లో, చలిలో, వర్షంలో గజగజ వణుకుతూ, ఎండకు ఎండుతూ ఈ సమాజానికి అంకితమై ఉత్పత్తి కార్యక్రమంలో పాల్గొంటే ఈ కార్మికుడికి సమాజం ఏమిస్తున్నది? ఈ ప్రభుత్వాలు ఏమిస్తున్నాయి? తినడానికి పట్టెడు అన్నం ఇవ్వటం లేదు, ఉండటానికి ఒక ఇల్లు ఇవ్వటం లేదు. మన కూర్చో సీరియస్ అయిపోయినా తినడానికి తిండి ఇవ్వలేనటువంటి స్థితి ఈ దేశంలో ఎందుకుంది అనేటటువంటిది మనం అందరం కూడా ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాం. మన ప్రశ్న, మన ఆలోచన, మన సంఘం యొక్క లక్ష్యం ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 25 లక్షల మంది కార్మికుల యొక్క జీవితాల్ని బాగుపరిచేటటువంటి ఒక లక్ష్యమే మన యొక్క ప్రధానమైనటువంటి నినాదంగా ఈరోజు మన ముందున్నది. మనం మనకంటే మరింత హీనంగా ఈరోజు మహిళా కార్మికులు జీవిస్తూ ఉన్నారు. మనతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ, మనతో సమానంగా 8 కాదు 12 గంటలు పనిచేస్తున్నటువంటి మహిళా కార్మికులు కూడా అంతకంటే దుర్మార్గమైనటువంటి జీవితాలు జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. పని ప్రదేశాల్లో వాళ్లకు రక్షణ లేనటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్లకు అవసరమైనటువంటి కనీస అవసరాలకు కూడా నోచుకోలేనటువంటి దుర్మార్గమైనటువంటి స్థితి ఈరోజు దేశంలో ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. మనతో పాటు సమానమైనటువంటి పని చేస్తున్న సమానమైనటువంటి వేతనం ఇవ్వనటువంటి స్థితి ఈరోజు దేశంలో ఉన్నది. ఎక్కడైతే గ్రామాల్లో పని దొరకనటువంటి పరిస్థితుల్లో లక్షలాది మంది ఈరోజు నగరాలకు వలసపోతున్నటువంటి స్థితి ఉన్నది. గతంలోనైతే బొంబాయి, పూనా, సూరత్కు వెళితే ఈరోజు హైదరాబాదు, బెంగళూరు లాంటి నగరాలకు మనమందరం కూడా వలస వెళ్తున్నాం. వలస వెళ్ళిన చోట తిరిగి వస్తావో రావో తెలియదు, పరంచా మీద నుంచి కిందికి వస్తావో నేరుగా పైకి పోతావో తెలవనటువంటి స్థితి ఈరోజు దేశంలో ఉన్నది. కరెంటు తగిలి, రేకులు తగిలి అనేక వందల మంది చనిపోతున్నారు. పైకి ప్లాస్టర్ చేస్తూ కిందికి చూసి కింద పడి చనిపోతున్నటువంటి వాళ్ళు నెలకు 30 నుంచి 50 మంది ఒక్క హైదరాబాద్ నగరంలోనే మరణిస్తున్నారు. అంటే నిన్న శ్రీశైలం దగ్గర ఎస్ఎల్బిసిలో 8 మంది చనిపోతే అందులో 4 మన భవన నిర్మాణ కార్మిక సంఘ సభ్యులు, మన భవన నిర్మాణ కూలీలు. ఆ భవన నిర్మాణ కూలీలకు కూడా ఈ రోజుకు శవాలను బయటికి తీయలేనటువంటి స్థితి ఈరోజు మన ప్రభుత్వానికి ఉందనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు ఈ స్థితి ఉన్నది? దీనికి కారణం ఏమిటి? నిజంగా ఈ ప్రభుత్వాలకు మనలాంటి నిర్మాణ కార్మికులు వ్యవసాయం తర్వాత అతిపెద్ద రంగంగా ఉండేటటువంటి నిర్మాణ రంగం. నిర్మాణ రంగం అంటే ఒక మేస్త్రి కూలి కాదు. ప్లాస్టర్ చేసేవాడు, టైల్స్ చేసేవాడు, కరెంటు చేసేవాడు, ట్రాక్టర్ నడిపేవాడు, రాళ్లు కొట్టేవాడు, కంకర తెచ్చేవాడు, కంకర మోసేవాడు, కంకర మిషన్ నడిపేవాడు, 50 రకాల పనులు చేసేటటువంటి వాళ్ళందరూ కూడా భవన నిర్మాణ రంగ కార్మికులే. మరి ఇంత కార్మికులు ఈరోజు కొత్త పార్లమెంటును మనమే కట్టాం, కొత్త సెక్రటేరియట్ను మనమే కట్టాం, యాదాద్రి గుడిని మనమే కట్టాం. ఇంత బాగా నిర్మాణాలు, అందమైనటువంటి నిర్మాణాలు చేస్తున్నటువంటి మనం అందమైనటువంటి భార్యాభర్తలు పిల్లలతో జీవితాల్ని ఎందుకు జీవించలేకపోతున్నామనేటువంటి ప్రశ్న మనం వేయాలనా లేదా మీరందరూ ఆలోచన చేయండి. మనం అడిగేది బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వస్తుందా, చంద్రశేఖర్ పోయి రేవంత్ రెడ్డి వస్తాడా, రేపు ఇంకొక పార్టీ వస్తుందా? అవి నూరుండొచ్చు. ఎవడొచ్చినా ఎవడు పోయినా నిర్మాణంలో ఉండేటటువంటి భవన నిర్మాణ కార్మికుడి యొక్క స్థితి ఏమిటి అనేటువంటి ప్రశ్న. కేసీఆర్ ఏమన్నాడు? నేను వచ్చిన తర్వాత మొత్తం మనదే, ఏమంటే చేస్తాను, ఏమంటే నేను అది ఇస్తా అన్నాడు. కానీ ఒక్క పుల్ల తీసి ఊతలు పెట్టలేదు. చీపురుగట్టలో ఉన్న పుల్ల తీసి ఒక్కటంటే ఒక్క డిమాండ్ 10 సంవత్సరాల కాలంలో కేసీఆర్ మనల్ని ముట్టుకోలేదు. మన జిల్లావాసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల సందర్భంగా ఎన్ని మాట్లాడిందంటే అవి యాదగిరి గుట్ట తిరుపతి కంటే ఎత్తు దూరంలో ఉన్నాయి. మరి ఈరోజు 15 నెలలు అయిపోయా 16 నెలలకు వస్తుంది. నీ దగ్గర నీ బడ్జెట్లో ఒక పైసా పెట్టకుండానే భవన నిర్మాణ కార్మిక సంఘంలో మన వాళ్ళు మాట్లాడుతున్నారు. బోర్డులో వేల కోట్లున్నాయి, బడ్జెట్లో కాదు మనం అడిగేది, మన బోర్డులో వేల కోట్లున్నాయి. మేము చచ్చిపోతే, ప్రమాదంలో చచ్చిపోతే 10 లక్షలు ఇయ్యమని మనం 10 ఏళ్ళకెళ్ళి అడిగితే ముసలోడు కదలలే, వయసున్నోడు కదులుతలేడు. ముసలోడు కదలలేదు, నేను వయసులో ఉన్నా అని చెప్పే రేవంత్ రెడ్డి కూడా కదులుతలేడు. ఏమొచ్చింది వాళ్ళకి? ఎందుకు మాట్లాడతలేరు? మన మీద ప్రేమ లేదు, మన మీద చిత్తశుద్ధి లేదు. రైతాంగం అంటే, కార్మికులంటే, శ్రమజీవులంటే కనీసమైనటువంటి మనుషులుగా చూడలేనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి స్థితిలో ఈరోజు మనం ఉన్నామనేటువంటిది మీరందరూ అర్థం చేసుకోవాలి. అందుకనే మన పోరాటం, అందుకనే మన యొక్క ఉద్యమం, అందుకనే ఈరోజు ఏ ప్రభుత్వం వచ్చినా ఇటు వీడైనా అటు వాడైనా మన జీవితాల బాగు కోసం భవన నిర్మాణ కార్మికుడు ఏదైతే TUCI కింద ఉండేటటువంటి సంఘం ఉందో మన జీవితాలన్నింటినీ కూడా కనీసమైనటువంటి పని దొరికేటట్టుగా, పని భద్రత కల్పించేటట్టుగా, పని స్థలంలో మరణించడానికి వీలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకునేటట్టుగా, నగరాల్లోకి పోతే ఆ అడ్డాల మీద నిలబడితే దుకాణం వాడు మీద వేడి నీళ్లు వేసి ముందరికి పోమంటాడు, నా ముందర నిలబడద్దు అంటాడు. అడ్డా కూలీలకు అక్కడ అడ్డాలు ఏర్పాటు చేయాలని చెప్పి మన బోర్డు చెప్పింది. వాళ్లకు టాయిలెట్లు, మహిళలకు మరుగుదొడ్లు, మొబైల్ ఏర్పాటు చేయమని చెప్పింది. వాళ్లకు నీళ్లు పెట్టమని చెప్పింది. వాళ్ళ పిల్లలుంటే క్రచ్ సెంటర్స్ ఏర్పాటు చేయమని చెప్పింది. ఇందులో ఒక్కటి కూడా అమలు చేయనటువంటి స్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. అందుకనే మన ప్రగతిశీల భవన నిర్మాణ కార్మిక సంఘం దీనికోసం, ఈ లక్ష్యం కోసం, ఈ డిమాండ్ల కోసం, మన జీవితాల్ని బాగు చేసుకోవడం కోసం పోరాటంలో భాగంగానే మనం ఈరోజు ఈ మూడవ మహాసభను ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ మూడవ మహాసభ నుంచి మళ్ళీ మన యొక్క సంఘాన్ని వందలు వేలుగా, వేలు లక్షలుగా మారిస్తే మన డిమాండ్లు నడి చౌరస్తా మీదకి వచ్చి ఇదే రేవంత్ రెడ్డి మన ముందర నిలబడి హామీ ఇచ్చిపోయేటంత వరకు మన ఉద్యమాన్ని మీరందరూ కూడా ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుతూ.